Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సు, అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే డిసెంబర్ నెల 1వ తారీఖున 2025 సంవత్సరం. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమోటా ధరలు చూసుకుంటే కనుక పెద్ద బాక్సులు. ఈ మార్కెట్ అనేది తెల్లవారుజామున 1 గంటకైతే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్, నైటు. అలాగే మార్నింగ్ 10:30 11కి అంతా క్లోజ్ అయిపోతుంది అనమాట మార్కెట్. ఈ చెన్నై మార్కెట్ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ పెద్ద బాక్సులు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అనుకోటి టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400, 450, 500, 600 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి second quality. First quality top and top rate చూసుకుంటే కనుక 650 రూపాయల నుంచి 700, 750, 800, 850 రూపాయలు అయితే చెన్నై తమిళనాడు మార్కెట్ ఈరోజు 850 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఎలా ఉన్నాయో చెన్నై మార్కెట్ తమిళనాడులో టమాటా ధరలు. అన్ని మార్కెట్లను డౌన్ అయినాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా కొద్దిగా రేట్ అనేది డౌన్ అయ్యిందనమాట. ఎందుకంటే ఎక్కువగా స్టాక్ రావటం వల్ల ధరలు అనేది కొంచెం డౌన్ అయినాయి. క్వాలిటీలు బాగున్నా కూడా స్టాక్ ఎక్కువ వచ్చింది కాబట్టి. Thank you for watching.